గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగము నిత్యము పారాయణం చేయడం వలన, అధ్యయనము చేయడం వలన ఏమిటి ఉపయోగము, ఎలాంటి విశేషమైన ఫలము కలుగుతుంది, భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగ మహాత్యం గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏకాదశి రోజున భగవద్గీత మహాత్యం తప్పకుండా విని తెలుసుకోవాలి. పూర్వము జనస్థానంలో కౌశిక వంశోద్భవుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు తన జాతి ధర్మాలను విడిచిపెట్టి వైశ్య ధర్మాన్ని పట్టుకొని ఎప్పుడు వ్యాపారం చేసి డబ్బు సంపాదించి కూడబెట్టాలి అనే ఆలోచనలోనే ఉండేవాడు. ఆ విధంగానే వర్తించేవాడు. అతడికి పరస్త్రీలతోటి వ్యభిచారం చేసే వ్యసనం కూడా ఉంది. అంతటితో ఆగకుండా ఎప్పుడు చూసినా జూదమాడము, మద్యము సేవించడము, వేటాడి జంతువుల్ని హింసించి మాంసభక్షణ చేయడము, ఇలాంటి గొప్ప లక్షణాలన్నీ ఉన్నాయి. ఈ జూదాలకి వ్యసనానికి వ్యాపారం చేసి సంపాదించిన సంపాదన అంతా పోయింది. పోయాక అతడు ఆ ప్రదేశం వదిలి ఉత్తర దేశానికి వెళ్ళి మళ్ళా అక్కడ రకరకాల వ్యాపారాలు చేసి బోలెడంత డబ్బు సంపాదించి తిరిగి తన స్వగ్రామానికి బయలుదేరాడు. దారిలో దూరం ప్రయాణం కదండి, బాగా అలసిపోయాడు. సూర్యుడు అస్తమించాడు, బాగా చీకటి అలంకుంది. సరే విశ్రాంతి తీసుకుందామని ఒక చెట్టు చూసుకొని ఆ చెట్టు కింద పడుకుంటే దొంగల ముఠా వచ్చి చావు కొట్టి ఆ ధనమంతా దోచుకుపోయారు. ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు కింద అక్కడికక్కడే చనిపోయాడు. తర్వాత ఏం జరిగిందంటే, ధర్మలోపం కారణంగా తన స్వధర్మాన్ని విడిచిపెట్టినందుకు రకరకాల దుర్లక్షణాలు, బలహీనతలు అలవరుచుకొని జీవితం అంతా అలాగే బ్రతికిన కారణంగా, అలాంటి స్వభావం ఉన్న స్థితిలో హత్య చేయబడిన కారణంగా భయంకరమైన ప్రేత స్వరూపం, ఒక బ్రహ్మరాక్షసుడి స్వరూపాన్ని ధరించాడు. ఆ జన్మ వచ్చింది అతనికి. ఇతడు పోయిన విషయం ఇంటి దగ్గర తన కొడుకు తెలియదు. ఇతని కొడుకు పరమధర్మాత్ముడు, విద్వాంసుడు కూడా, వేదము చదువుకున్నాడు. తండ్రి గుణాలు లేవు, అన్నీ కూడా మంచి బుద్ధుడు, ధర్మం కలిగిన నడవడిక కలిగిన వాడు. అతడు తండ్రి రాలేదేమిటా అనేసేసి తండ్రి గురించి తెలిసిన వాళ్ళందరినీ వాకపు చేశాడు. ఎవ్వరూ మాకు తెలియదన్నారు. పాపం చాలా చోట్ల వెతికాడు, అసలుకి ఏ విషయమూ తెలియదు. తర్వాత అనుకోకుండా తండ్రితో పాటు ఉత్తర దేశంలో వ్యాపారం చేసిన మిత్రుడు కనపడితే అడిగితే జరిగింది చెప్పాడు. నీ తండ్రి ధనం తీసుకుని బయలుదేరాడు, అడవిలో చెట్టు కింద రాత్రి పడుకుంటే దొంగలు చంపేశారు అని. అతడు ఎంతో బాధపడి, అయ్యో తండ్రికి ఇంత దుర్గతి ప్రాప్తించిందే, ఇలాంటి దారుణమైన స్థితిలో హత్య చేయబడ్డాడే, నా తండ్రిని దుర్గతి నుండి ఎలా అయినా తప్పించాలి, కాబట్టి కాశీకి వెళ్ళి అక్కడ ఎన్నో పుణ్యకార్యాలు చేసి గంగా స్నానం చేసి పిండోదకాలు అవన్నీ జరిపించి అక్కడ దాన ధర్మాలు చేసి విశేషమైన పుణ్యాలు అవన్నీ ఆచరిస్తే తండ్రికి సద్గతి కలుగుతుంది అని అతడు కూడా కాశీకి బయలుదేరాడు. అలాగా ఒక 9 రోజులు ప్రయాణం చేసి ఒక అడవికి చేరుకున్నాడు. ఉత్తర దేశంలో ఏదో యథాలాపంగా ఆ రాత్రి వేళ, సాయంత్రం వేళ అడవిలో తన తండ్రి ఎక్కడైతే చనిపోయాడో ఏ చెట్టు కింద, ఆ చెట్టు కింద కాసేపు విశ్రాంతి తీసుకుందామని కూర్చున్నాడు. వెంటనే ఆకాశంలో నుండి భయంకరమైన శబ్దం వినిపించింది. ఏమిటా అని ఆకాశం వైపుకు చూస్తే తండ్రి ఒక ప్రేతాత్మల బ్రహ్మరాక్షసుడి రూపంలో ఆకాశంలో ఆకారం కనపడింది. మొదట ఇతడు గుర్తుపట్టలేదు. ఇతడు భయపడిపోయి భగవంతుడిని ప్రార్థిస్తూ తన మూటలో ఉన్న భగవద్గీత తీసి 3వ అధ్యాయము కర్మయోగము చక్కగా పారాయణం చేసుకున్నాడు. చేసుకొని పరమాత్మకు నమస్కారం చేసుకున్నాడు. మరలా ఆకాశంలో శబ్దం వినిపించి ఆకాశం వైపుకు చూస్తే ఆ భయంకరమైన ప్రేత రూపము బ్రహ్మరాక్షస రూపం మరలా కనిపించింది. అది తండ్రిది అని ఈ కొడుకు గుర్తించగలిగాడు. ఈ లోపల ఆకాశంలో ఒక దివ్యమైన విమానం కూడా కనిపించింది. దానిలో విష్ణు పార్షదులు ఉన్నారు. ఈ కొడుకు చెట్టు కింద కూర్చున్న ఆకాశం వైపుకు చూస్తూ ఉండగానే బ్రహ్మరాక్షసుడు ప్రేత రూపములో ఉన్న ఆ తండ్రి ఎవరైతే ఉన్నాడో అతడికి దివ్య శరీరం ప్రాప్తించి పట్టు పీతాంబరాలు ధరించి విష్ణు స్వరూపంగా ఉన్నాడు. అతడిని విష్ణు పార్షదులు గౌరవించి సత్కరిస్తూ దివ్య విమానం మీద తీర్చుండబెట్టుకొని ఈ కొడుకు చూస్తూ ఉండగానే వైకుంఠానికి బయలుదేరబోయాడు. కొడుకు ప్రార్థించి నమస్కారం చేసి, తండ్రి మీకు ఈ రూపం ఎందుకు ప్రాప్తించింది? నేను చూస్తూ ఉండగానే బ్రహ్మరాక్షస శరీరంలో నుండి తిరిగి నారాయణ స్వరూపం ఎలాగా ప్రాప్తించింది అని అడుగుతాడు. అప్పుడు ఆ తండ్రి కొడుకును ఆశీర్వదించి చెప్తాడు కదా, నాయనా నేను జాతిక బ్రాహ్మణుడే అయినా చెయ్యకూడని పనులన్నీ చేశాను, మహామహాపాపకృత్యాలు ఆచరించాను, ఆ ఆలోచనలోనే ఆ మనస్తత్వంలోనే ఉండి నిద్రిస్తూ ఉండగా హత్య చేయబడ్డాను. తద్వారా ప్రేత రూపము బ్రహ్మరాక్షస స్వరూపము సంప్రాప్తించింది నాకు. నీవు భగవద్గీత కర్మయోగము అధ్యయనము చేయడం వలన, పారాయణం చేయడం వలన ఎక్కడ నా ప్రాణాలు విడిచిపెట్టానో ఆ చెట్టు కిందే కూర్చుని నీవు అధ్యయనము చేయడం వలన నాకు సద్గతులు కలిగాయి. ఆ ప్రేత శరీరం నన్ను విడిచిపెట్టింది. విష్ణు పార్షదులు సంప్రీతులై నా కోసం దివ్య విమానాన్ని తీసుకుని వచ్చారు. నాకు శ్రీమన్నారాయణుడి సారూప్యముక్తి కలిగింది. ఏ దివ్య విమానంలో నేను పరమపదానికి వెడుతున్నాను. నా కోసం నీవు ఇంత చేసి నాకు పుత్రుడు అనిపించుకున్నావు కాబట్టి తండ్రి నీవు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లు అని ఆశీర్వదించాడు. కొడుకు అడిగాడు కదా, తండ్రి నీ కోసం నన్ను ఇంకా ఏమైనా పుణ్యకర్మను ఆచరించమంటావా? చెప్పు తండ్రి, నీ కోసం నేను ఇంకా ఏమైనా చేయమన్నా చేస్తాను అన్నాడు. అప్పుడు తండ్రి చెప్తాడు, నాయనా నా కోసం నీవు చేశావు, నేను పరమపదానికి పెడుతున్నాను. కానీ మన పూర్వీకులు ఇంకా ఎంతో మంది వారి ధర్మాన్ని విడిచిపెట్టి వర్తించినందుకు నరకంలో పడి ఉన్నారు. దయచేసి వాళ్ళ కోసం కూడా నీవు భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము చదువు. దాని వలన ఏమవుతుంది? కర్మబంధాలన్నీ కూడా తొలగిపోతాయి, పాప కర్మ విడిచిపెడుతుంది, కర్మబంధాలన్నీ తొలగిపోయి వాళ్ళందరూ కూడా ముక్తులవుతారు. కాబట్టి మన పూర్వీకుల కోసం, మన వంశస్థుల కోసం ఆ పని చేయనాయన అని చెప్పి కొడుకును ఆశీర్వదించి సెలవు తీసుకొని దివ్య విమానాన్ని ఎక్కి విష్ణు పార్షదులతో కలిసి వైకుంఠానికి వెళ్ళాడు. అప్పటి నుండి పరమధర్మాత్ముడు విద్వాంసుడు అయిన సదాచారవంతుడు అయిన ఈ కొడుకు నిరంతరము ఇంట్లో చక్కగా స్వామికి ఒక మందిరం ఏర్పాటు చేసి శ్రీమన్నారాయణుడి సన్నిధానంలో కూర్చొని ఎప్పుడూ శ్రద్ధగా మరణించిన తన వంశస్థులందరికీ కూడా ముక్తి కలగాలి, ఆ పాపకర్మ బంధాలు విడిచిపెట్టాలి అని కోరుకుంటూ భగవద్గీత కర్మయోగాన్ని అధ్యయనం చేస్తూ ఉండేవాడు. ఆ ఫలాన్ని తన వంశస్థులకు దారపోస్తూ ఉండేవాడు. తత్ఫలితముగా నరకంలో ఉన్న తన వంశీకులైన తాత ముత్తాతలందరూ కూడా చక్కగా విష్ణు పార్షదుల చేత గౌరవించబడి దివ్యవిమానాలెక్కి వైకుంఠధామానికి చేరి సారూప్య ముక్తిని పొందారు. కాబట్టి భగవద్గీతలో ఉన్న కర్మయోగము 3వ అధ్యాయం రోజు పారాయణం చేయడము, చక్కగా ప్రతి శ్లోకానికి తాత్పర్యం తెలుసుకొని అధ్యయనము చేయడం వలన, కొంత ఆచరించడం వలన ఏమి జరుగుతుందంటే ఈ సంసార బంధాల్లో మునిగి ఉన్న మన కర్మల నుండే మనం విముక్తి పొందుతాము. మనకే ఈ కర్మబంధాలు తొలగిపోతాయి. తామరాకు మీద నీటి బొట్టులాగా ఎలా ఉండాలో ఈ సంసారంలోనే ఉండి మనం అలవాటు చేసుకొని ఈ కర్మబంధాలను వదిలించుకుంటాం. అలాగే మన పితృదేవతల విముక్తి కోసము, వారికి సద్గతులు కలగడం కోసము మన ఇంట్లో ఎవరైనా సరే ప్రమాదవశాత్తు పోయి ఉండవచ్చును, మనస్తాపము చెంది ఆత్మహత్యలు చేసుకుని ఉండవచ్చును, హత్యకు గురై ఉండవచ్చును, ప్రమాదవశాత్తు పోయి ఉండవచ్చు, అనారోగ్య కారణాల వలన ఏ కారణాలైనా సరే వాళ్ళు దేహాంతులైన దేహము విడిచిపెట్టి ఉంటే వాళ్ళకు సద్గతులు కలగాలి, వాళ్ళకు కూడా ముక్తి కలగాలి అని చక్కగా సంకల్పము చేసి స్వామి సన్నిధానంలో కూర్చుని భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగము శ్లోకము తాత్పర్యాల మీద దృష్టి పెట్టి మంచి మనసుతోటి అర్థం చేసుకుంటూ కర్మయోగం అధ్యయనం చేయడం వలన మన కర్మబంధాల నుండి మనం ముక్తులం అవ్వడమే కాకుండా మన పితృదేవతలు పూర్వీకులు మరణించిన వారి పాపకర్మల నుండి కూడా ముక్తులయ్యి వారి కూడా పుణ్యాత్ములయ్యి పరాపదానికి చేరి శ్రీమన్నారాయణుడి సన్నిధానంలో ఉంటారు. భగవద్గీత మహాత్యము మనం చెప్పేది కూడా కొంతేనండి. 1000 నాలుకలున్న ఆదిశేషుడు కూడా వర్ణించలేడు. మనకి తెలియదు, మూర్ఖులం కదా. గులకరాల గుట్ట దగ్గరికి వెళ్ళి ఏరుకోవాలని చూస్తాం మనము. గులకరాల గుట్టలో వజ్రాలు దొరుకుతాయా చెప్పండి? ఎన్ని ఏరినా గులకరాలే ఉంటాయి అక్కడ, అవునా కదా? కాబట్టి ఏవో రకరకాలు చేయించాలి, రకరకాలు చేయాలి, అవన్నీ కరెక్ట్ కాదా అంటే కరెక్టే. మీకు ఓపిక, అంత శక్తి సామర్థ్యాలు, ఆర్థిక స్థితిగతులు సరిగ్గా ఉంటే చేపించవచ్చును. కానీ పైసా ఖర్చు లేకుండా భగవద్గీత నిరంతరము పారాయణం చేసుకోవచ్చు కదా. దాని వలన మనము ఈ కర్మబంధాల నుండి ముక్తులమవ్వాలి, జ్ఞానులమవ్వాలి, అదృష్టవంతులు పుణ్యాత్ములము అవ్వాలి, చక్కగా సాధన చేసుకోవాలి. ఇలాంటి సంకల్పము చేసుకోవచ్చును, సాధించవచ్చును. అలాగే మన వంశంలో పోయిన వాళ్ళ ఆత్మశాంతి కోసము, వాళ్ళకు సద్గతులు కలగడం కోసము, వాళ్ళకు ముక్తిని కలగడం కోసం కూడా భగవద్గీతను చక్కగా ఇంట్లో అధ్యయనం చేసుకోవచ్చు. ఈ భగవద్గీత మహాత్యము కూడా సాక్షాత్తు వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు భగవతి మహాలక్ష్మీదేవికి ఉపదేశిస్తే దానిని యథాతథంగా కైలాసనాథుడు పరమశివుడు తన అర్ధాంగి అయిన పార్వతికి ఉపదేశము చేశాడు. పద్మపురాణంలో ఉంటుంది మనకి భగవద్గీత మహత్యం. కాబట్టి చక్కగా అందరూ కూడా భగవద్గీతను చదవండి, అర్థం చేసుకోండి, మన తలరాతలు మారతాయి. ఏకాదశి రోజున తప్పనిసరిగా భగవద్గీత చదవాలి, భగవద్గీత మహత్యం గురించి తెలుసుకోవాలి. భగవద్గీత మహత్యం విని మీరందరూ ఆనందించారని భావిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. జయ శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.